ఏంది కథ ఇవాళ?
కథ. Hi, this is Srinu from jssvlogs. Narsampet BITS college దగ్గర korramenlashikari. సరే, గీడికి ఎందుకు వచ్చినావంటే మా ఇద్దరు పిల్లలకి ఎంసెట్ ఎగ్జామ్ సెంటర్ ఈడ పడ్డది. వాళ్ళని అలా దోయిలాం, చాలా మేము ఇలా జ్వరపడ్డాం. ఇక ఉదయం 9 నుంచి 10, 11 వరకు పట్టాం. మళ్ళీ 4 నుంచి 6 వరకు పట్టాం. చలో ఇక చూడు ఎట పట్టాం. కొత్త location with new friends. New friend ఏం కాదు, తమ్ముడు ఓల్డ్ ఫ్రెండే, ఈ తమ్ముడే న్యూ ఫ్రెండ్. అన్న కూడా కొత్తగా కలిసిండు. నర్సంపేట నానే మనది?
కొత్తగూడ.
కొత్తగూడ.
అదే పాకాల నుంచి 11 కిలోమీటర్లు ఉంటుంది.
ప్రోమాక్స్ కొత్తగా తెచ్చిన ఫ్రాక్స్ ఇవి. ఒక్కటి ఇదంతా
వాట్సాప్లో
బ్లాక్ మాంబా 250 ఏం పడ్డది ఇది రీసెంట్గా.
అవి నాకు మీరు
ఇది జస్ట్ 120 కదా ఇది?
అమౌంట్ ఫోన్పే 120.
120. ఇది 180.
ఎట్లున్నదన్న పేమెంట్ చేయాలి.
ఏంటిది ఇది? Nova JR. Okay, Nova JR.
పడతాయి.
Okay right. మా గణపతి మా వెంకటేష్ చేపలు ఉన్నాయంటే చంద్రమండలానికి కూడా పోయే టైపు. రేపు నర్సంపేట పోతానా వస్తావా రా అన్న. చలా వచ్చిండు, డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అంటే జనరల్గా దూరంగా ఎడిపోయినా మావనే తీసుకుపోతా, ఇక చేపలంటే వస్తారని చాలా వాళ్ళ కూడా పట్టుకొచ్చిన. వచ్చింది కానీ కొట్టలే, కొట్టింది కానీ.
ఎస్ అవ్వా పర్లేదు, దొడ్డు ఉందట.
ఫస్ట్ ఫస్ట్ ఫోన్ చేసిల్లు.
ఫస్ట్ ఫస్ట్ అయితే నేను pumenu అనుకున్నా, ఆ కుట్రు కుడుతుంది.
అప్పుడే కొట్టింది అది.
ఆ ఫస్ట్ కొట్టింది కానీ మిస్ అయింది. ఓకే చూసి నువ్వేట్లే నువ్వేట్లే
ఆ? ఎక్స్ట్రా లేదు కదా.
ఉష్ అంతేనా? ఆ తమ్ముడు వేసేది నువ్వే, ఆ తమ్ముడు వేసేది నీదేనా? ఓకే ఓకే పర్లేదు. జేఆర్ ఫ్రాగు మంచిగానే ఉంది.
ఎంత అది ఫ్రాగ్?
220నా ఎంతో పడ్డట్టు. ఇక నాలుగైదు కొన్నా నాకు కరెక్ట్ రేటు. ఒకటి 250, ఒకటి 220, 180 అట్లున్నాయి. ఇక్కడ ఇప్పుడు వద్దురా, ఇప్పుడు ఆ బజ్జీలు తింటే దూప సొక్క అవుతట్టుంది. నీళ్ళు కూడా ఉన్నాయి కానీ అవ్వ కథ ఇక తినుడా చేప పట్టు కంటే తినుడు ఎక్కువ అవుతట్టుందా. ఒక్కడ తినా ఇది తాగితే బాగా దూప బాగా సొక్క తాగుతుంది అయితే నీళ్ళు.
మన మనుషులు వస్తాను.
ఎడిగాల మధ్యన ఏం తిన్నా అందంగానే ఉంటుంది.
మళ్ళీ ఈ పొలాలలో ఏం కాదు, పచ్చడి మామిడికాయ పచ్చడి
ఏహే అంతే, నీ బిర్యానీ కూడా పనికిరాదు.
ఇంకా.
కానీ పెట్టినావా తమ్ముడు సంచి?
మన దాన్నే బ్యాగ్ కింద పెట్టినా నీడ.
నీడ రైట్ ఓకే. ఇది దీన్ని ఓకే. <laughs> ఓపికే. ఇప్పుడు ఈ నాసులో ఓపిక లేకపోతే వేస్ట్.
చూడురా ఇక అట్లా.
ఓపిక లేకపోతే వేస్ట్ నాసులల్లా. వీళ్ళు ఎట్లా టెక్నిక్ తెలుసా? ఇట్లా వేసి ఏడ పడాలనో ఆడ టప్పున వదలాలి, టపక్కన పడుతుంది, సౌండ్ అవుతుంది, ఆడికి అది వస్తుంది.
సౌండ్ అవుతుంది.
కొంచెం డౌట్.
ఏంది కథ ఇవాళ?
ఇది కథ.
మస్తు దూరం వచ్చినందుకు కూడా బాగానే పడ్డాయి.
ఎండ అయినా కూడా కొన్ని వేసినాం టైం కాని టైంలో.
అయ్యో, ఒకటి ఉరుగైనట్టుందిగా.
ఒక్కటే ఉరిగేది కాదు గిదా. ఫస్ట్ దాన్ని
వేసి పడేసాడు.
బోని కొట్టింది అదే.
ఇదే బోని.
నువ్వు పట్టిందేమో అలా మూడు అని చెప్పి అది పక్క కన్ని పెట్టి.
ఇగో ఇగో ఈ మూడు ఏ పానం నేను బయటే పానం ఉంటాయి బిడ్డ.
ఇగో ఇటుకడ ఆ మూడు.
ఈ కడాయి ఈ చిరంజీవి ఇది.
ఎక్దమ్ సూపర్.
ఓకే రైట్. వస్తారా తమ్ముడు? చూ మన వీడియోలో ఉంటారు. రండి రండి.
సబ్స్క్రైబర్స్ కొత్తగా జాయిన్ అయ్యారు.
మన కొత్త సబ్స్క్రైబర్స్ వీళ్ళు. మన watch.
Okay right, super.
Okay right. ఉదయం షిఫ్ట్లో 9 to 10:30 వరకు ఆ చేపలు పట్టినాం. ఇక చేపలు పట్టడేమో కానీ ఎండ యమ సంపుడు చంపుతుంది. వామో ఇదేం పని కాదనుకొని చలో మళ్ళీ 4 గంటల వరకు రెస్ట్ తీసుకున్నాం. మళ్ళీ 4 to 6 చలో మళ్ళీ షురూ చేసినాం. ఇక క్రికెట్ ఆడుతుంటే తోటి ప్లేయర్లు డ్రింక్స్ అందిస్తారు చూసినావు. ఇక అట్లా మేము చేపలు పడతా మన సబ్స్క్రైబర్లు తాగుతందుకు తింటందుకు అన్ని అందిస్తారు. తాగుతుందంటే వేరే కాదు, అంటే అవి కూడా తెస్తా అన్నారు కానీ మేమే వద్దన్నాం. ఈ యొక్క తాగుడేమో కానీ ఇలా పడి పొరుతట్టే ఉన్నామని. ఇటు షాప్ ఉన్నది కానీ మనకు తిరగరా అట్లా అన్ని బొందలు. ఇక్కడ ఏడ లోతున్నది ఏడ లోతున్నది ఏదైనా అంచనా వేయలేకపోతాను. అందుకు చేపను మనం కరెక్ట్గా ఏడేయాలి అని అర్థం కావట్లే. ఈ వాక్కే ఉంటాయి.
ఓ, ఈడొకటి ఉంది, ఈడొకటి ఉంది. ఇగో, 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 ఈడ. ఈ తల్లి. గంతే ఉంటుంది మరి లెక్క. ఎందుకో పడది. చిక్కం ఏడుంది? చిక్కం లేదు. చిక్కం గురించి మాట్లాడినా కాబట్టి. నేను తిరుపు. Yes, very good. ఏది తమ్ముడు, ఈ చిక్క వల వేయి తమ్మి, ఈడ ఉంటుందిలే. అయితే ఈ చిక్క వల వేసి పడేయ్. ఓయ్, ఒరి అవ్వ, దీనికి చెరువు ఎటుందో ఎరికినట్టుంది నువ్వు. చెరువు ఎటుందో ఎరికే ఉన్నట్టుంది, చెరువుకెళ్ళే వస్తుంది అది. అది చేపలు ఒక దుక్కునే, మనం ఒక దుక్కున ట్రై చేస్తే ఆడ చేపలు పడతాయి. ఇక అంతే ఇక ఇప్పుడు. దా. ఊరి, ఊరి చెప్పలే. ఊరి, ఊరి. ఊరి.
ఇక దీన్ని ఇట్ట చేస్తేనే ఈడ పట్టలేము, గుప్పాలి అంతే. అడుండ్రి ఇక ఆడ పట్టలేము. ఓ ఇదే సాప సంబరం నీ మొత్తం నీళ్ళ ముంచిన.
చిక్కం ఏడుంది?
సిక్కం అక్కడ ఉన్నదట, ఇక్కడ ఉన్నాయా ఇంకా?
ఇంకో వాడు ఒకటి ఉంది.
పట్టనా పడతా? ఏడ ఏడ నీకు ఏడపోయింది చెప్పు, నీ పడతా నాకు కొన్ని నీ వల్ల కానీ చెప్పురా. కొన్ని ఎంబీబీఎస్ వల్ల, నాకు ఎంఎస్ వల్ల ఇది, ఎంఎస్ వల్ల నేను ఇలా పడుతున్నా. నువ్వు బంద్ ఉందా ఇక్కడ?
అనుకున్న చేప పడుతుంది.
ఏది ఏడా కొరమేనా?
అందుకోలేదు. ఇది దెబ్బ పెట్టింది కానీ అది నాకు తెలిసి వెనక స్పూన్ అందుకుంది అనుకుంటా.
ఏది నాదేనా అది కప్ప? అంటే నువ్వు పెట్టట అదే పెట్టట?
నీ కౌంట్లోకి వస్తుంది.
ఏర్రా కొచ్చింది అది గుబ్బి అనేది పాయింట్ల నుంచి. ఓకే మురి డాక్టర్ కాడ పోతే ఎస్ ఏ అబ్బా ఏ నా ఈ పెద్దయి ఇక ఒక్క మొండెత్తేసేయాలరా గణపతి, ఇక తప్పదు, అయిపోయింది కదా అంటావా తమ్ముడు? ఏం చేస్తామో చేసేది. ఎస్
మా గణపతి వెనక ఉండి వీడియో తీస్తా అంటాడు కదా, ఆ షాట్ కొట్టే క్రమంలో కప్పకున్న గాలాలు వచ్చి తలకాయ గుచ్చుకున్నాయి. అసలు తీయడానికే పెద్ద హారిబుల్ అయింది, అంత లోతుగా దిగినాయి. చాలా కష్టపడి అటో ఇటో తీసిన, కానీ ఆ వీడియో పెడతందుకు నాకే ఎట్నో అనిపించింది, అందుకే వీడియో డిలీట్ చేసిన. కానీ జాగ్రత్తగా ఉండాలి, వెనక రైట్ హ్యాండ్ సైడ్ అయితే అసలే ఉండకూడదు ఎవరైనా.
పోదాం, ఫోటో తీసుకోవారా? ఎస్ ఈ తల్లి కూరమేళ తల చేస్తే గైనరా. ఎస్ ఎస్ మన పాలకు వచ్చిన రెండు అన్నట్టు మనం రెండు బయట ఉంటాడు.
సూపర్. Okay right.
రైట్.